హలో అందరికీ, ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం చేద్దామని ఆలోచించినప్పుడు ఒక మంచి అయితే ఐడియా అయితే వచ్చింది. నిన్న కలిపిన అట్ట అయితే ఉన్న దాంతోపాటు ఆలు పరాటా చేసేద్దామని ఆలు అయితే ముందు ముందుగా కుక్కర్లో అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఉన్న పిండిని అయితే ఇలా పాముకొని మధ్యలో ఆలు స్టఫ్ని అయితే పెట్టాను. ఉడకబెట్టిన ఆలులో కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసి అలా ముద్దలా పెట్టేసి ఇంకా ఇందులో పెట్టి స్టఫ్ అయితే మంచిగా చేయాలి. ఇది నైట్ కలిపిన అట్ట కాబట్టి సరిగ్గా రావట్లేదు. అదే మీరు వెంట వెంటనే కలుపుకొని చేస్తే చాలా నీట్గా వస్తాయి అనమాట. నెమ్మదిగా ఒత్తుకోవాలి. సో అప్పుడే ఆలు పరాటా అనేది బాగా వస్తుంది. నాకైతే ఇంతకు అన్ని రోజులు ఒకేలా చేయకుండా బ్రేక్ఫాస్ట్ అప్పుడప్పుడు మార్చి చేస్తే పిల్లలు కూడా ఇష్టపడి తింటారనమాట. పిల్లలైనా మన లంచ్ బాక్స్లోకైనా ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యితో కానీ ఆయిల్తో కానీ కాల్చుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ ఆలు పరాటా చేయడం కూడా నాకు ఎప్పుడు రాదు. నేనైతే ఫస్ట్ టైం అక్కడ మా హస్బెండ్ దగ్గర ఉండేటప్పుడు జబల్పూర్లో అయితే ఇది నేర్చుకున్నాను అనమాట. ఇలా నార్థన్ సైడ్ అయితే చాలా ఎక్కువగా చేస్తుంటారు పొద్దున్న బ్రేక్ఫాస్ట్లో. ఇదైతే చాలా బాగుంటుంది. సో నేను కూడా అక్కడే నేర్చుకున్నాను అనమాట. వీడియో నచ్చితే.